అందరికీ ప్రైజ్ లార్డ్. ఇటు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటి అంటే, నా జీవితంలో జరిగిన అద్భుత కార్యాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఇందుకు దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు. నా పేరు బక్కతట్ల మోనిక. నేను సూర్యాపేట పట్టణంలో జీవిస్తూ ఉంటాను. అమ్మ, నాన్న, నాకు ఒక తమ్ముడు. సామాన్యమైన కుటుంబం, కూలి పని చేసుకుంటూ బ్రతికేవారు మా అమ్మ నాన్న వాళ్ళు. అలాంటి క్రమంలో మేము చిన్న చిన్నగా ఎదుగుతూ ఉన్నాము. ఆ సమయంలో మేము విగ్రహారాధన ఎక్కువ చేసేవాళ్ళము. సోమవారం, మంగళవారం, శుక్రవారం విగ్రహారాధన బాగా చేసేదాన్ని. తాత ముత్తాతల నుంచి గృహదేవత ఉండేది. ఆమెను ఎక్కువ ఆరాధిస్తూ ఉండేవాళ్ళము. తర్వాత మేము చిన్న చిన్న వయసు నుంచి ఎదుగుతూ వచ్చాము. 10th, inter, degree complete చేసుకుని పూర్తయింది. చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేదాన్ని. ఉద్యోగం కోసము నేను స్కూటీ పైన వెళ్తుండేదాన్ని ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్తున్న క్రమంలో నాకు అనుకోకుండా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఆ యాక్సిడెంట్ చాలా ప్రమాదకరమైంది. సూర్యాపేట హాస్పిటల్కి వెళ్ళాము. యాక్సిడెంట్ అయిన వెంటనే వెళ్తే అక్కడ స్కానింగ్ రిపోర్ట్ తీశారు. స్కానింగ్ రిపోర్ట్ తీసి సీరియస్ కండిషన్ అని చెప్పారు. సీరియస్ కండిషన్ అని చెప్పిన డాక్టరు మా తల్లిదండ్రులకు చెప్పారు. వెంటనే నన్ను ఖమ్మం అన్న హైదరాబాద్ అన్న తీసుకెళ్ళమని డాక్టర్ సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ప్రకారము నన్ను ఖమ్మం తీసుకెళ్ళడం జరిగింది. ఖమ్మంలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆపరేషన్ చేశారు. దుబ్బకి బాగా దెబ్బ తాకడం వల్ల బ్లడ్ క్లాట్ అయింది. అందువల్ల ఆ బ్లడ్ క్లాట్ కావడం వల్ల ఆపరేషన్ చేసి ఆ దెబ్బను తీసేయడం జరిగింది. ఆపరేషన్ జరుగుతున్న క్రమంలో బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల బ్లడ్ ఎక్కించారు. ఆపరేషన్ అయిపోయింది. 7 డేస్ హాస్పిటల్లో ఉన్నాము. హాస్పిటల్లో ఉన్న తర్వాతకి ఇంటికి పంపించారు. మళ్ళీ 15 డేస్ తర్వాతకి కుట్లు వేసుకోవాలని రమ్మన్నారు. మళ్ళీ 15 డేస్ అప్పుడు ఆ చిన్న గ్యాప్లోనే మెడిసిన్ రాసిచ్చారు. ఆ మెడిసిన్ వాడుతూనే ఉన్నాము. 15 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాము. కుట్లు విప్పారు. మంచిగానే ఉంది, ఆరోగ్యం అంతా ఓకే, పర్లేదు, బాగానే ఉంది అని అన్నారు. తర్వాత మళ్ళీ ఆ కుట్లు మానడానికి, మళ్ళీ త్వరగా కోలుకోవడానికి మెడిసిన్ రాసిచ్చారు. ఆ మెడిసిన్ వాడుతున్నాము. ఇంటికి వచ్చాము, మెడిసిన్ వాడుతున్నాము. 1 మంత్ అవుతుంది. 1 మంత్ అయిన తర్వాతకి చిన్న చిన్న వెయిట్ బాడీ మీద వేడి కురుపులు రావడం జరిగింది. ఆ వేడి కురుపులు మేము అనుకున్నాము సమ్మర్లో యాక్సిడెంట్ అయింది, సమ్మర్లో ఆపరేషన్ అప్పుడు కదా హీట్ వల్ల అని అనుకున్నాము. ఆ చమరకాయలు లాగా వచ్చాయి. చమరకాయలతో పాటు చిన్న చిన్నగా చిన్న చిన్నగా బాడీ మొత్తం స్ప్రెడ్ కావడం జరిగింది. స్ప్రెడ్ కావడంతో మేము అంటే బ్లడ్ ఎక్కించారు కదా, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందేమో అనుకొని మా తల్లిదండ్రులు హాస్పిటల్కి మళ్ళీ ఖమ్మం ఎక్కడైతే సర్జరీ చేశారో అక్కడికే తీసుకెళ్లారు. వాళ్ళు స్కానింగ్ రిపోర్ట్లు తీశారు, యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ తీశారు. ఆ రిపోర్ట్లలో అన్నీ నార్మల్ వచ్చాయి. నార్మల్ వచ్చాయని చెప్పారు. మళ్ళీ మెడిసిన్ రాసిచ్చారు. ఆ మెడిసిన్ వాడుతున్నాము. మళ్ళీ 15 డేస్ తర్వాతకి మళ్ళీ రమ్మన్నారు, వెళ్ళాము. ఆ 15 డేస్ వాడిన తర్వాత అవి వాడుతున్నాం కానీ తగ్గే క్రమం అయితే లేదు. అవి చిన్న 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 చిన్నగా బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి చిన్న చిన్న కురుపులాగా అయ్యి అవి పెద్దగా రావడం జరిగింది. అవి పెద్దగా వస్తున్నాయని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు స్కానింగ్ రిపోర్ట్లో ఏం లేదు, ఎందుకు ఇలా అవుతున్నాయని వాళ్ళకు కూడా ఏం అర్థం కాలేదు. తర్వాతకి ఇంకా మేము అప్పుడు అన్యులుగా ఉన్నాం కాబట్టి బయట చేయాల్సినవన్నీ చేసుకున్నాము. అటు హాస్పిటల్ ఇటు బయట చేయాల్సిన ఖర్చులన్నీ పెడుతూనే ఉన్నాము. పెడుతున్న క్రమంలో వెళ్ళాము, హాస్పిటల్లో చూపించుకుంటున్నాము, బయట చూపించుకుంటున్నాము. మళ్ళీ సూర్యాపేటలో స్పెషలిస్ట్ అని చెప్పి స్కిన్ స్పెషలిస్ట్ అని చెప్పారు. స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి కూడా వెళ్ళి టెస్ట్ చేయించాము. వాళ్ళకు కూడా రిపోర్ట్స్ చూసి ఆ బాడీ నన్ను చూసి వాళ్ళకి ఏం అర్థమవుతలేదు. వాళ్ళు చదివిన బుక్స్ అన్నీ చూసారు కానీ ఏం అర్థం కాలేదు. ఈ వ్యాధికి తగ్గిన మెడిసిన్ వాళ్ళకి ఏం దొరకలేదు. ఇంకా నాలో ఆ బాడీలో ఉన్న బాడీ మీద అయిన కురుపులు చిన్న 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 ఇంకా పెద్దగా కావడం జరిగింది. పెద్దగా పెద్దగా అయ్యి అందులో నుంచి వాటర్ రావడం జరిగింది. అవి కాలిన వాళ్ళకి ఎలా అయితే వస్తాయో అలా వచ్చి అవి ఇంతింతలా కావడము, వాటిలో అవి మళ్ళీ పగలడము, వాటిలో నుంచి వాటర్ రావడము అవంతా జరిగింది. తర్వాతకి మళ్ళీ వాటర్ కాకుండా మళ్ళీ అందులో నుంచి చీము, ఆ చీము కారడం వల్ల అసలు వేసుకున్న దుస్తులు కూడా ఆ శరీరానికి అంటుకొని భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను. భయంకరమైన పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి. ఎక్కడికి వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఇంకెక్కడికి వెళ్ళాలన్నా కూడా నాతో పాటు ఎవరికొకరు తోడు ఉండాలి. కానీ వాళ్ళు పట్టుకోవడానికి కూడా ఎక్కడ స్పేస్ లేదు. అలాంటి పరిస్థితి. చర్చికి వెళ్దాము, చర్చికి వెళ్తేనే బాగుపడతాము, నా బిడ్డ బ్రతుకుతుందన్న ఆలోచనతో మా అమ్మ చర్చికి తీసుకురావడం జరిగింది. సూర్యాపేటలో ఒక చర్చికి వెళ్ళాము. దైవజనులు ప్రార్థన చేస్తున్నారు, సంఘం అంతా ప్రార్థన చేస్తూనే ఉంది.
భయంకరమైన చీకటి శక్తుల నుంచి విడుదల దయచేశాడు దేవుడు నాకు. 15 రోజులు చర్చిలో ఉన్నాము. 15 రోజులు ఉదయం సాయంత్రం దైవజనుడు ఎంతగానో భారంతో ప్రార్థించాడు. ఆ ప్రార్థన వల్ల నాలో ఉన్న చీకటి శక్తి వెళ్ళిపోయి దేవుడు స్వస్థతనిచ్చాడు. ఎలాంటి మెడిసిన్ లేకుండా, ఎలాంటిది ఏది లేకుండా కేవలం ప్రేయర్ ఆయిల్తోనే దేవుడు నన్ను స్వస్థతపరిచాడు. నేను ఎన్నడో కాలగర్భంలో కలిసిపోవాల్సిన నన్ను సజీవ లెక్కలో ఉంచిన దేవాది దేవుడికి వందనాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవునికి నమ్మకంగా జీవిస్తూ బాప్తిసం తీసుకొని ఆయనలో సాగిపోవాలని కృప చూపించిన దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.